కరుణాకర్ రెడ్డి, పాణ్యం ysrcp మండల అధ్యక్షుడు. పాణ్యం ప్రజలందరికీ నా నమస్కారములు. మరి మే నెల 13 జరిగే ఎన్నికలకు గాను మరి ysrcp పార్టీ తరఫున కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు ఎమ్మెల్యే శాసనసభ్యునిగా నిలబడడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రంలో జరిగిన అభివృద్ధి కానీ, ముఖ్యంగా మన మండలంలో పాణ్యం గ్రామంలో జరిగిన అభివృద్ధి కానీ గమనిస్తే, ఈరోజు పాణ్యం గ్రామంలో డిగ్రీ కాలేజ్, విద్యాపరంగా డిగ్రీ కాలేజ్ తీసుకురావడం యువకులకు చాలా, ఎందుకంటే మాకు దాదాపు 20 కిలోమీటర్ల దూరంలో ఉన్న నంద్యాలకు ముఖ్యంగా విద్యార్థులు, విద్యార్థినీలు, ముఖ్యంగా విద్యార్థినులు పోవడం అనేది ఇబ్బందికరమైన పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో మరి మన ముఖ్యమంత్రి గారు మా శాసనసభ్యులు కాటసాని రాంభూపాల్ రెడ్డి గారి విజ్ఞప్తి మేరకు డిగ్రీ కాలేజీని ఇవ్వడం జరిగింది విద్యాపరంగా. మరి అలాగే నాడు నేడు కింద మరి ఒకప్పటి మేము చిన్నప్పుడు చదువుకున్న ఎలిమెంటరీ స్కూల్ కానీ, గవర్నమెంట్ హై స్కూల్ కానీ ఈరోజు చూస్తే అదేదో నక్కకు నాగలోకమునికి తేడా ఉన్నట్లు కనపడతా ఉంటుంది మనకు. అంత అభివృద్ధి విద్యకు. మరి ఇంకా అంతేకాకుండా గ్రంథాలయం ఎప్పుడో దాదాపు 30 సంవత్సరాల క్రితం నిర్మించిన గ్రంథాలయాన్ని దాదాపు 10 లక్షల రూపాయలతో అభివృద్ధి చేయడం జరిగింది. ఇక రోడ్స్ అయితే ఎప్పుడో చాలా 30 ఏళ్ళ క్రితం వేసినటువంటి రోడ్స్, మెయిన్ రోడ్స్ పాణ్యం ప్రధాన వీధుల్లో ఈరోజు చాలా అందంగా తీర్చిదిద్దింది రోడ్లన్నింటినీ. మరి ఇంకా ఈరోజు సాగునీటి పరంగా చూసుకుంటే మనం ఈరోజు గోరుకల్లు రిజర్వాయర్లో ఎప్పుడు 3 టీఎంసీలు 4 టీఎంసీల కంటే నీళ్లు ఉండేవి కాదు. ఎందుకంటే 3-4 టీఎంసీలు వచ్చినప్పుడు నీరు రిజర్వాయర్లో నీళ్ళన్నీ బ్యాక్ వాటర్లో గాలేరు నగరి ద్వారా వెళ్ళిపోయేటివి. గత ప్రభుత్వంలో ఎప్పుడు 3-4 టీఎంసీలు వచ్చినా బ్యాక్ వాటర్లో వెళ్ళిపోవడం, ఉన్న 3-4 టీఎంసీలను కూడా వంతుల వారీగా నీరు రైతులు వాడుకోవడం, ఇటు బనగానపల్లె వాళ్ళు కానీ తీసుకుపోతూ ఉంటే పాణ్యం ప్రజలు అలా పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగడం, నాయకులు పట్టించుకోకపోవడం జరిగింది. అటువంటి పరిస్థితుల్లో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే గోరుకల్లు రిజర్వాయర్కి బ్యాక్ వాటర్లో గేట్లు పెట్టడం వల్ల దాదాపు 11 టీఎంసీల నీళ్లు నిలవబెట్టడం జరిగింది. మరి 11 టీఎంసీల నీళ్లు అంటే సామాన్య విషయమైనా కాదు. మరి ఈరోజు రైతులందరూ 2 కార్లు అటు వరి కానీ మిరప కానీ పంటలన్నీ పండించుకోవడం జరిగింది. పాణ్యం గ్రామ ప్రజలే కాకుండా మండలంలోని గ్రామాలు కానీ ఇంకా క్రింది ప్రాంత రైతులు కానీ ఈరోజు మరీ రాబోయే వర్షాకాలం ఏదైనా వర్షాలు తక్కువైనా నీళ్లు ఉండడంతో నార్లు పోసుకోవడానికి కూడా నీళ్లు ఉండడం జరుగుతూ ఉంది. మరి ఇన్ని ఈ కార్యక్రమాలన్నీ కాటసాని రాంభూపాల్ రెడ్డి అన్న గారు మరి ఎంతో ముందు చూపుతో పాణ్యం గ్రామ ప్రజలకు ఏమి అవసరమైనా ఆయన ప్రతి చిన్న కార్యకర్తకు కానీ ప్రజలకు కానీ పార్టీలకు అతీతంగా, ముఖ్యంగా పార్టీలకు అతీతంగా అందరూ బాగుండాలి అనే ఉద్దేశంతో చిన్న విషయానికైనా స్పందించడం, అధికారులను ఆదేశించడం జరుగుతూ ఉంది. ఇంకా ఇలా ఎన్నో ఇంకా గ్రామంలో అభివృద్ధి పనుల విషయంలో కానీ ప్లస్ మరి ప్రజలు ఏదైనా ఇబ్బందులు ఎదుర్కొంటే దానికి స్పందించడంలో కానీ ముందుంటున్నారు. మరియు రేపు మరి జరగబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా ప్రజలందరూ ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి అటు మరి పోచా బ్రహ్మానంద రెడ్డి గారు కూడా చాలా మృదు స్వభావి, మనకు అందుబాటులో అంటే దాదాపు 20 కిలోమీటర్ల దూరంలో నంద్యాలలో ఉంటుంటాడు ఆయన. మరి ఆయన కూడా మనం అడిగిన వెంటనే పాణ్యం గ్రామానికి దాదాపు 10 లక్షల రూపాయలు ఇవ్వడము, ఎప్పటి నుంచో అది ఒక రోడ్డుకు పాణ్యం గ్రామంలో ఇబ్బందికరంగా ఉంటే ప్రజలనైనా ఇలా ఇబ్బందిగా ఉంది ఖచ్చితంగా మీరు ఇవ్వాలంటే 10 లక్షలు ఇవ్వడము, మరి ఆ పనిని పూర్తి చేయడం కూడా జరిగింది. ఆ రోడ్డు వేసినందుకు ఈరోజు వర్షాలు వస్తే కూడా అక్కడ నీళ్లు నిల్వ ఉండకుండా చాలా ఇబ్బందికరమైన పరిస్థితిని తొలగించడం జరిగింది. మరి ఆయనకు కూడా ఫ్యాన్ గుర్తుపై వేసి ప్రజలందరూ, పాణ్యం గ్రామ ప్రజలు, మండల ప్రజలు అందరూ ఆయనకు వేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. మరి ఈరోజు ముఖ్యంగా రాంభూపాల్ రెడ్డి అన్న గారు ఒకసారి ఎమ్మెల్యే కాదు, ఆయన 6 సార్లు ఎమ్మెల్యే, 6 సార్లు శాసనసభగా ఎన్నిక కావడం జరిగింది. జనరల్గా అబ్రహం లింకన్ గారు చెప్తారు, ఒక యొక్క వ్యక్తిత్వం బయటికి రావాలంటే అందరూ మంచి వాళ్ళే అనుకుంటుంటాం మనం, కానీ అతని వ్యక్తిత్వం కానీ అతని యొక్క గుణగణాలు కానీ బయటికి రావాలంటే ఒకసారి పదవి ఇచ్చి చూడాలంటారు. కానీ రాంభూపాల్ రెడ్డి అన్నగారికి Abraham Lincoln, American president Abraham Lincoln గారు చెప్పిన విషయం ఇది. కానీ రాంభూపాల్ రెడ్డి అన్న గారికి 6 సార్లు ఆ పదవి వరించింది అంటే సామాన్య విషయం కాదు అది. ఈరోజు రాష్ట్రంలో చాలా తక్కువ మంది 6 సార్లు శాసనసభ్యునిగా ఎన్నికైన వాళ్ళలో రాంభూపాల్ రెడ్డి గారు ఒకరు. మరి ఈరోజు 6 సార్లు ఎన్నికైనారు కాబట్టే ఈరోజు పాణ్యం గ్రామ ప్రజలతో కానీ పాణ్యం మండల ప్రజలతో కానీ ఎంతో ఈరోజు అందరినీ చిన్న పెద్ద అందరినీ ఈరోజు తన వాళ్ళు తన కుటుంబంలా చూసుకుంటూ ఉండడంతోనే అన్నిసార్లు మరి శాసనసభ ఎన్నిక కావడం మరి ఎంతో మనకు అటువంటి నాయకుడు దొరకడంలో చాలా అదృష్టం. ఇంకా ఈరోజు మనం ఎన్నో పాణ్యం గ్రామం, ఎందుకంటే కొత్తగా జిల్లాలు ఏర్పడిన తర్వాత పాణ్యాన్ని జిల్లా కేంద్రానికి దగ్గరలో ఉంది కాబట్టి చాలా ఎన్నో అభివృద్ధి పనులు ఇంకా చేసుకోవాల్సి ఉంది. మనం పాణ్యం గ్రామంని ఎన్నో జిల్లా సంబంధించిన ఆఫీసెస్ కానీ ఇండస్ట్రీస్ కానీ ఏదన్నా తీసుకురావడానికి మనం కృషి చేయాలి. మరి ఈరోజు రాంభూపాల్ రెడ్డి గారు దాంట్లో ఖచ్చితంగా ముందు ఉంటారు. ఏదైనా పాణ్యం తర్వాత పాణ్యం అంటే రాంభూపాల్ రెడ్డి అన్న, రాంభూపాల్ రెడ్డి అన్న పాణ్యం అనే నానుడి మొదటి నుంచి ఉంది. మరి ఈరోజు మనం పాణ్యం ప్రాంతమే కాదు, అట్లా ముఖ్యమంత్రి గారు కూడా ఈరోజు ఎన్నో మనం ఈరోజు సచివాలయ వ్యవస్థ ద్వారా ఎంతోమంది యువతకు ఉద్యోగాలు కానీ అటు ప్రభుత్వానికి దగ్గరకు కావడం జరిగింది. సచివాలయ వ్యవస్థ వచ్చిన తర్వాత దాదాపు 30, 30, 40, 35 సర్టిఫికేట్స్ మనకు ఒకప్పుడు సరే పాణ్యం గ్రామంలో అంటే ఎండిఓ గారు, ఎంఆర్ఓ గారు అందుబాటులో ఉంటారు. కానీ గ్రామాల ప్రజలు ప్రతి ఒక్కరూ ఒక సర్టిఫికేట్ కావాలంటే పాణ్యం రావాలి. ఒక 18 కిలోమీటర్లు కానీ, 20 కిలోమీటర్లు కానీ, 10 కిలోమీటర్లు కానీ రావాలి. కానీ ఈ సచివాలయ వ్యవస్థ అనేది వచ్చిన తర్వాత ప్రజలందరికీ ఏ చిన్న పని కానీ అక్కడే ఆ సొంత గ్రామంలోనే ఆ సర్టిఫికేట్స్ తీసుకోవడం కానీ ఇవన్నీ జరుగుతూ ఉంది. అంతేకాకుండా ఈరోజు యువతకు మనం చూస్తే ఒక హాస్పిటాలిటీ కానీ హాస్పిటాలిటీలో ప్రతి ఒక్క పోస్టు ఈరోజు ఫిలప్ చేయడం జరిగింది. ఈరోజు మన గ్రామంలో ఉన్నటువంటి 30 పడకల ఆసుపత్రిలో ఆపరేషన్స్ కూడా చేయడం జరుగుతూ ఉంది. దాదాపు 300 పైన రోజు ఓపీ ఉంటా ఉంది. ఎప్పుడూ ఇది గతంలో చూస్తే మనకు ఎప్పుడూ లేదు. ఎందుకంటే స్టాఫ్ ఉండదు, డాక్టర్స్ ఉండరు, నర్సులు ఉండరు, దానికి సంబంధించినటువంటి సిబ్బంది ఉండదు హాస్పిటల్స్లో. కానీ ఈరోజు సిబ్బందినంతా ఫిల్అప్ చేసింది అంటే మొట్టమొదటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారి వైద్యపరంగా. ఇంకా అలాగే విద్య అంతే, ఆయన విద్య కూడా అంతే. స్కూల్స్ కానీ మనం ఇక్కడ కానీ ఖచ్చితంగా మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలి. ప్రతి ఒక్క పేద విద్యార్థి చదువుకోవాలి, మంచి పౌష్టికాహారం కానీ అటు చదువు కానీ. ఈరోజు బైజూస్ కంటెంట్ అనేది ఎక్కడో పెద్ద పెద్ద స్కూల్స్లో కానీ మంచి డబ్బున్న కుటుంబాల విద్యా పిల్లలు కానీ చదువుకునేటువంటి బైజూస్ కంటెంట్ను ఈరోజు చిన్న గ్రామాలలో కూడా తీసుకువచ్చి ఈరోజు పిల్లలకు అందించడం జరుగుతుంది. దాదాపు చాలా కొన్ని లక్షల కోట్ల రూపాయల వ్యయం చేస్తూ ఉన్నారు దాని మీద. ఎందుకంటే ఈరోజు ఈ కాంపిటీషన్లో ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, మన నంద్యాల విద్యార్థి ఐక్యరాజ్య సమితిలో పోయి మా అక్కడ హై స్కూల్లో, చిన్న హై స్కూల్లో చదివిన విద్యార్థిని ఐక్యరాజ్య సమితిలో జరిగే ప్రోగ్రాంలో పాల్గొనింది. అంటే మనం గుర్తు చేసుకోవాల్సింది, ఈరోజు గవర్నమెంట్ స్కూల్స్ కూడా కార్పొరేట్ స్కూల్స్లకు ధీటుగా ఈరోజు పిల్లలు చదువుకుంటున్నారు. అది కేవలం మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఘనత. అంతేకాకుండా ఇంకా ఇలా చెప్తూ పోతే చాలా ఉన్నాయి. గత ప్రభుత్వంతో పోల్చుకుంటే మనం గత ప్రభుత్వంలో అయితే మనము అనుకున్నాం ఏదో చేస్తారు, ఆయన చాలా సీనియరు. మనం రాష్ట్రము విడిపోయిన తర్వాత అందరూ ఏమనుకున్నాం, అయ్యో సీనియారిటీ మనిషి అయితే ఇప్పుడు మనము బాగుంటుంది అనుకుని చంద్రబాబు నాయుడు ఆ రోజు ఎన్నుకోవడం జరిగింది. కానీ ఆయన చేసిన పని అంతా, ఆయన స్కీమ్స్ అన్ని ఎటువంటి స్కీమ్స్ మీరు గతంలో మనం వినే ఉంటాం. నీరు చెట్టు, నీరు చెట్టు అంటే ఏముంది, అదొక పెద్ద స్కామ్ అది. ఈరోజు స్కిల్ డెవలప్మెంటు విద్యార్థుల మీద కూడా ఈరోజు కొన్ని కోట్ల అంత ఈరోజు చంద్రబాబు నాయుడు గారు జైలుకు పోయారంటే అదేమి జడ్జెస్ ఊరికే ఇవ్వరు. అందులో ఖచ్చితంగా నిజాలు ఉంటేనే, ఖచ్చితంగా క్రైమ్ అనేది ఉంటేనే ఇవ్వడం జరుగుతూ ఉంది ఇది. మరి అందుకే ఆయన జైలుకు పోవడం కూడా జరిగింది. అంత ఊరికే అనవసరంగా ఏదో పొలిటికల్గానో రాజకీయ ప్రత్యర్థులు ఏదో చేస్తే వాళ్ళు అందరినీ జడ్జెస్ ఏమంటే అంత ఈజీగా ఉండదు జైలుకు పంపించడానికి. ఇంకా నీరు చెట్టు, నీరు చెట్టు, ఇంకా నీళ్లు లేవు చెట్లు లేవు ఆ ప్రభుత్వంలో. ఇంకా మరి ఘోరంగా దోమల మీద దండయాత్ర, కొన్ని కోట్ల రూపాయలు దీని మీద ఖర్చు, ఆసుపత్రిలో ఎలకలు పట్టడం, దీని మీద కొన్ని కోట్ల రూపాయలు, ఇటువంటి ప్రోగ్రామ్స్ ఆయన చేసింది. ఇంకా ఆ రోజు జన్మభూమి కమిటీలను పెట్టడం, జన్మభూమి కమిటీలు ఏం చేశాయి, కొన్ని కోట్ల రూపాయలు. ప్రతి ఒక్క ఇల్లు కావాలన్నా ఓ 10,000 ఇవ్వాలి, ఒక ఏదన్నా పెన్షన్ కావాలన్నా డబ్బు ఇవ్వాలి, ఒక ఏదన్నా కాపు నేస్తం కావాలన్నా అట్లా అంటే మన గ్రామంలోనే చాలా కుటుంబాలు 10,000 రూపాయలు ఇచ్చాయి. కాపు నేస్తం కోసం కానీ, ఇళ్ళ కోసం కానీ, గవర్నమెంట్ ఇల్లు కావాలన్నా. ఎందుకంటే దాదాపు ఒక 5-6 మంది జన్మభూమి కమిటీ సభ్యులు ఉంటారు గ్రామంలో. వీళ్ళ దగ్గర తిరిగి సైన్ తీసుకోవాలి. ఏ స్కీమ్ కావాలన్నా, లబ్ధి చేకూరాలన్నా వీళ్ళ దగ్గర పోయి సంతకం తీసుకోవాలి. తీసుకోవాలంటే వాళ్ళు డబ్బులు అడుగుతారు. జరిగింది కూడా పాణ్యం గ్రామంలో దాదాపు 10,000 రూపాయలు కాపు నేస్తంలో తీసుకున్నారు, ఇళ్లకు తీసుకున్నారు, పెన్షన్లకు తీసుకున్నారు. ఇప్పుడు కూడా అప్పులు ఉన్నాయి ఇంకా వాళ్ళకు, కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. మరి ఇవన్నీ గమనించాలి. గత ప్రభుత్వంలో ఏం జరిగింది, ఈ ప్రభుత్వంలో ఎలా జరుగుతుంది. ఒకప్పుడు మనకు పెన్షన్ తీసుకోవాలంటే మహిళలు కానీ, వృద్ధులు కానీ, వికలాంగులు కానీ దాదాపు 2 కిలోమీటర్లు ఉండే గ్రామ పంచాయతీ ఆఫీస్ దగ్గర పోయి అవి పెన్షన్ కోసం పడిగాపులు కాస్తూ ఆ వేలి ముద్రలు తీసుకోకున్నా, నెట్ సరిగ్గా లేకపోయినా చాలా ఇబ్బంది పడేవాళ్ళు. మరి ఈరోజు ఏం జరుగుతూ ఉంది, వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి మన ఇంటి దగ్గరికే పొద్దున 6 గంటలకే 1వ తారీఖు తీసుకొచ్చి ఈరోజు 3,000 రూపాయల పెన్షన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి ప్రజలు కూడా గమనించాలి, గత ప్రభుత్వంలో ఏం జరిగింది. మనం ఏదైనా ఒక పంట వేసినా కానీ ఏం ఆలోచిస్తాం, గతంలో ఏం వేసినాము, ఎంత దిగుబడి వచ్చింది, ఇప్పుడు ఏం వేసుకోవాలి, ఇంకా ఎంత దిగుబడి వస్తుందని ఆలోచిస్తాం రైతుగా. మరి ప్రభుత్వం కూడా అంతే, ఖచ్చితంగా ఆలోచన చేసి ప్రజలందరూ కూడా, ఎందుకంటే మా ముఖ్యమంత్రి గారు కూడా మీ కుటుంబానికి ఏదైనా నా నుంచి మంచి జరిగిన ఈరోజు ప్రపంచంలో ఏ రాజకీయ నాయకుడు కానీ చెప్పని మాట అది. నా వల్ల మీ కుటుంబానికి మంచి జరిగింది అంటేనే నాకు ఓటు వేయండి అని చెప్పిన నాయకుడు ఎప్పుడన్నా ఎక్కడన్నా చూసామా, విన్నామా ఆ మాట? కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆ మాట చెప్తున్నారు. ఎందుకంటే దాదాపు 2,40,000 కోట్ల రూపాయలు ఒక బటన్ నొక్కడం ద్వారా డైరెక్ట్గా మీ అకౌంట్స్లో పడడం అనేది అది ఒక గొప్ప ఇది ప్రభుత్వం పరంగా కానీ ప్రజలకు మేలు జరగడంలో కానీ ఒక మార్పు అనేది బటన్ నొక్కడం ద్వారా మన అకౌంట్స్లో డబ్బులు రావడం అనేది. మరి ఇవన్నీ ఇంకా చెప్తూ పోతే చాలా ఉన్నాయి ఇంకా ఈ ప్రభుత్వంలో జరిగిన కార్యక్రమాలు. ప్రజలందరూ గమనించి కాటసాని రాంభూపాల్ రెడ్డి అన్నగారిని ఈరోజు మరి ఎప్పుడు మనలో ఉంటూ మన కోసం ఎంతసేపు మా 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 నియోజకవర్గానికి ఈ పని చేయాలి, మా గ్రామాలకు ఈ పని చేయాలి, సాగునీటిలో కానీ విద్యాపరంగా కానీ వైద్యపరంగా కానీ అందరికీ అందుబాటులో ఉంటూ ప్రజలకు ఒక చిన్న ఫోన్ కాల్ చేస్తే కూడా ఎక్కడో మళ్ళీ అదేదో గ్రామాల్లో లీడర్సు ఫోన్ చేయాలి, నాకు వాళ్ళు చెప్పాలి అనకుండా ఖచ్చితంగా వారే వారు ప్రజలు కూడా నాకన్నా ఇబ్బంది ఉందని ఒక చిన్న ఫోన్ కాల్ చేసినా కానీ స్పందించి వెంటనే తిరిగి వాళ్ళకి ఫోన్ చేస్తూ పని చెప్పాను చూడండి, చేస్తారు అని చెప్తూ స్పందిస్తూ మరి నిత్యం ప్రజలతో సత్సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తి రాంభూపాల్ రెడ్డి గారు. మరి ఆయనకు మీరంతా ఖచ్చితంగా మద్దతు పలుకుతూ రేపు సోమవారం అంటే 13న జరిగే ఎన్నికల్లో మీరంతా ఓటు వేసి ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి మంచి మెజార్టీతో గెలిపించి తిరిగి ఆయనను శాసనసభ్యుని అనే కాకుండా మంత్రిగా చూడాలని కోరుకుంటూ అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను.